Hi friends, welcome to Karthik Telugu news. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ బంద్ అంటూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకైతే ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ పాఠశాలలో వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈ నెల ముప్పైన పాఠశాలల బంద్కు పిలుపునిస్తున్నట్లు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ప్రకటించారు. అలాగే ఫుడ్ పాయిజన్ ఘటనలపై ప్రభుత్వ వైఖరిని నిరసనగానే ఈ బంద్ చేపడుతున్నట్టు ఎస్ఎఫ్ఐ తెలిపింది. తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించి రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్లు, హాస్టళ్లు, గురుకులాల్లో సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసింది. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you friends, thanks for watching this video.
Yeah.